జై శ్రీమన్నారాయణ. నమస్కారం. ద్రౌపదిని రక్షించడానికి కృష్ణుడు ఎందుకు రాలేదు చూద్దాం. భగవంతుడు భక్తులు పిలిచినప్పుడు కొన్నిసార్లు ప్రత్యక్షంగా వచ్చాడు. ప్రహ్లాదుడు కోరినప్పుడు భగవంతుడు ప్రత్యక్షంగా వచ్చాడు. ప్రహ్లాదుడి కోరిక ఏమిటి? నువ్వు చెప్పిన శ్రీమన్నారాయణుడు ఈ స్తంభంలో ఉన్నాడా అని తండ్రి అడిగాడు. దానికి తండ్రితో, ఇందుగలడందులేడని సందేహము వలదు, చక్రి సర్వోపగతుండెందెందు వెదకి చూచిన అందందే కలలు దానవాగ్రిణి వెంటే అని ప్రహ్లాదుడు జవాబు చెప్పాడు. కాబట్టి ఆ భక్తుడి మాట నిలబెట్టాలంటే ప్రత్యక్షంగా రాక తప్పదు. అందుకని ప్రత్యక్షంగా వచ్చాడు. అక్కడ ఉన్న స్తంభం నుంచి ఆవిర్భవించి హిరణ్యకశిపుని సంహరించి, ఎంతైనా 5 ఏళ్ల పసిపిల్లవాడి ముందు వాడి తండ్రిని సంహరించామే అని దయతో నీ వంశంలో ఇంకెవరిని సంహరించను అని ఒక వరం కూడా ఇచ్చాడు. గజేంద్రుడు నీళ్లల్లో ఉండి ప్రార్థించాడు. 10,000 దేవ సంవత్సరాలు మొసలితో పోరాడి పోరాడి అలసిపోయాడు గజేంద్రుడు. పైగా గజేంద్రుణ్ణి రక్షించాలంటే మొసలిని చంపాలి. ఇంకొకటి, ఇంతకాలంగా భగవంతుడికి అర్పించడం కోసం గజేంద్రుడు తొండంతో ఒక తామర పువ్వును పట్టుకొని ఉన్నాడు. అది పుచ్చుకోవాలి. కాబట్టి కృష్ణుడు ప్రత్యక్షంగా వచ్చాడు. ఒక అసురుడు పిలిస్తే ప్రత్యక్షంగా వచ్చాడు. ఒక జంతువు గజేంద్రుడు పిలిస్తే ప్రత్యక్షంగా వచ్చాడు. కానీ ద్రౌపది ఒక మానవ స్త్రీ, తన ప్రియ శిష్యుడి భార్య, తన సోదరి సమానురాలు పిలిస్తే ఆయన ప్రత్యక్షంగా రాలేదు. వస్త్రాన్ని మాత్రం ఇచ్చాడు. మొసలిని చంపడానికి ప్రత్యక్షంగా వచ్చాడు కదా, మరి ద్రౌపది పిలిస్తే ఎందుకు రాలేదు? ప్రత్యక్షంగా రాకుండా వస్త్రాన్ని మాత్రమే ఇచ్చి ఎందుకు ఊరుకున్నాడు? గోవింద పుండరీకాక్ష ద్వారకా నిలయాచ్యుత రక్ష మాం శరణాగతాం అని కదా పిలిచిందామే. ద్రౌపది పిలిచినప్పుడు ఎందుకు రాలేదు అంటే, ద్రౌపదిని పిలిచినప్పుడు వస్తే ఆమెకి ఇష్టం లేని పని చేయవలసి వస్తుంది, అందుకని ఆయన రాలేదు. దుశ్శాసనుడు నిండు సభలో ఆమె వస్త్రాన్ని లాగుతుంటే అవమాన భారంతో, దుఃఖంతో తనను రక్షించే వాళ్ళు లేక, తనను తాను రక్షించుకోలేక ఆమె గోవిందా పుండరీకాక్ష రక్షమాం అని శరణాగతి చేసింది. ఎవరైనా శరణాగతి చేస్తే వాళ్ళు భగవంతుడి సొత్తు అయిపోతారు. ద్రౌపది ఇక్కడ భగవంతుడిని శరణాగతి చేసింది అంటే ఆమె భగవంతుడి సొత్తు అయిపోయింది. ఎప్పుడైతే కృష్ణుడి సొత్తు అయిపోయిందో అప్పుడు ద్రౌపది ధర్మరాజు, అర్జునుడు, భీముడు వీళ్ళ సొత్తు కాదు. కానీ వాళ్ళు మేమే ఈమెను జూదంలో పణం పెట్టి ఓడిపోయాం, కాబట్టి మేము ఏమీ చేయలేము అనుకుంటున్నారు. వాళ్ళు ఒక సామాన్య ధర్మానికి కట్టుబడి ఆమెను కాపాడకుండా అలాగే వదిలేశారు. ఉన్నతమైన ధర్మం ఏమిటంటే, ఒక సొత్తు భగవంతుడిది అన్నాక దాన్ని రక్షించడానికి మనం తప్పనిసరిగా ప్రయత్నం చేయాలి. ఎందుకంటే మనం భగవంతుడి దాసులం కదా, అది మన బాధ్యత. ఇక్కడ ధర్మరాజు, భీముడు, అర్జునుడు, నకుల సహదేవులు ఎవ్వరూ ఆమెను కాపాడలేదు. ఐదుగురు భర్తలు ఉండి ఎవరూ ఆవిడను కాపాడలేదు. భగవంతుడి సొత్తు, దాన్ని మనం కాపాడాలన్న ఆలోచన కూడా వీళ్ళకి రాలేదు. ఒకవేళ కృష్ణుడు అక్కడికి వచ్చినట్టయితే ముందు ఆ పంచపాండవులనే చంపేసేవాడు. ద్రౌపది నన్ను రక్షించు అంది అంటే తన సంపదను, తనను, తన మాంగళ్యాన్ని రక్షించమని అర్థం కదా. అంటే ఏ మెడలో మాంగళ్యం వేలాడుతుందో ఆ గొంతు నుంచే కదా తనను కాపాడమని పిలిచింది. ఆయన రాగానే ఆ మాంగళ్యాన్ని తెంపగలడా? అందుకని కృష్ణుడు ప్రత్యక్షంగా రాలేదు. అక్కడికి దూరంగా ఉండి వస్త్రాన్ని ఇచ్చి మాన సంరక్షణ చేశాడు. ముందు ద్రౌపదిని వస్తువుగా భావించి పణం పెట్టడమే పాండవులు తప్పు. పైగా కృష్ణుణ్ణి శరణాగతి చేసిన ద్రౌపది భగవంతుడి సొత్తు, అందుకనే ఆమె రక్షించాలి. పాండవులు అది కూడా చేయలేదు. కృష్ణుడు ప్రత్యక్షంగా ఆ కారణంతోనే రాలేదు. వస్తే కోపంతో ముందు పంచపాండవులే సంహరించాల్సి వస్తుంది. అది మళ్ళీ ద్రౌపదికి ఇబ్బంది కలిగించే విషయం. అంటే ద్రౌపది సంపదను పోగొట్టినట్టు అవుతుంది. కాబట్టి ఆయన రాకుండా ఆమె పిలిచినందుకు వస్త్రాన్ని ఇచ్చి ఆమెను సంరక్షించాడు. అందుకే సామాన్య ధర్మం, విశేష ధర్మం రెండు తెలుసుకొని ఎప్పుడు ఏది అనుసరించాలో ఆచరించాలో తెలిసి ప్రవర్తించాలి అని శాస్త్రం చెబుతుంది. జై శ్రీమన్నారాయణ.